Hello guys, welcome to our channel. Rudrampeta bypass లో ఉన్నామండి. సో రుద్రంపేట బైపాస్ నుంచి పీవీకే కాలేజ్ ఎంత అధ్వానం రోడ్ అంటే అంత అధ్వానం, అసలు వెళ్ళబుద్ధి కాదనమాట. సో ఇప్పుడు రుద్రంపేట బైపాస్ అదే బ్రిడ్జ్ కింద బైపాస్ దగ్గర ఉన్నామండి. చూడండి, నిన్న నిన్న మొత్తం అంతా కొత్త రోడ్ వేస్తారు. సో అక్కడ దాకా వేస్తారండి బ్రిడ్జ్ వరకు, మనం అక్కడ దాకా వెళ్ళొద్దాము, ఓకేనా. ఇంకా పీవీ కాలేజ్ వరకు వేస్తారా లేదా చూద్దామండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అసలు ఏంటి చిన్న చిన్న మోర్ స్మాల్ అప్డేట్ మనకి ఇన్స్టాగ్రామ్లో ఉంటుందండి. లక్ష నలభై వేల మంది వచ్చారు ఇన్స్టాగ్రామ్లో. డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ పెడతాను, ప్లీజ్ ఫాలో అవ్వండి. సో మనం వెళ్ళిపోదాం ఇంకా, చలో. సో మనం రుద్రంపేట బైపాస్లో ఉన్నామండి. ఇక్కడ మొత్తం అంతా రోడ్ వేస్తారు చూడండి, ఇక్కడ నుంచి మొత్తం తార్ రోడ్ వేస్తారనమాట. సో మనం ఎక్కడ దాకా వేస్తారో అక్కడ దాకా వెళ్ళి చూసొద్దామండి. ఇంకా వర్క్ అయితే జరుగుతోంది. సో ఇది ఫ్రెండ్స్, మనము రుద్రంపేట బైపాస్ నుంచి ఇక్కడ వంక వస్తుంది కదా, డ్రైనేజ్ బ్రిడ్జ్ కడుతున్నారు, అక్కడ వరకే వేశారండి. ఇంకా వర్క్ అయితే జరుగుతున్నాయి, పని అయితే జరుగుతుంది. సో ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్ని ప్లీజ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇన్స్టాగ్రామ్లో డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకో ఫాలో చేయండి. మీకు షార్ట్ అప్డేట్ అనేది అట్లా ఉంటాయి అనమాట, ఓకేనా. లక్ష యాభై వేలకి దగ్గరలో ఉన్నామండి. Thank you so much అండి, ఓకేనా. సో ఇంకా ఇదే ఇదే ఫ్రెండ్స్ అప్డేట్. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.